దివంగత ప్రధానమంత్రి ఇందిరాగాంధీ అమలు చేసిన ఎమర్జెన్సీ ప్రజాస్వామ్య చరిత్రలో ఓ చీకటి అధ్యాయమని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి అన్నారు. ఏలూరు సత్రంపాడులోని ఆదిత్య డిగ్రీ కాలేజీలో మంగళవారం సాయంత్రం ఎమర్జెన్సీ వ్యతిరేక దినోత్సవ కార్యక్రమం బీజేపీ జిల్లా అధ్యక్షులు చౌటుపల్లి విక్రమ్ కిషోర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన గారపాటి చౌదరి మాట్లాడుతూ దేశ చరిత్రలో ఇందిరాగాంధీ హయాంలో విధించిన ఎమర్జెన్సీ చీకటి అధ్యాయమని, ప్రజాస్వామ్యం రాజకీయ చరిత్రలో అత్యంత ఘోరమైన చీకటి అధ్యాయమని, అత్యవసర పరిస్థితి అని అన్నారు. రాజ్యాంగ హక్కులను హరించి తద్వారా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా నాడు నియంతృత్వ పాలన కొనసాగిందని చెప్పారు. ముఖ్య వక్తగా పాల్గొన్న అర్జుల మురళి మాట్లాడుతూ ఎమర్జెన్సీ విధించిన కాలంలో దేశంలో ఎదురైన ఇబ్బందులను, అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ అమలు చేసిన ప్రజా వ్యతిరేక విధానాలను విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా నాడు ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడిన ఏలూరుకు చెందిన ముద్దాని దుర్గారావును గారపాటి చౌదరి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో Aditya degree college principal Venkateswararao, B J P రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కట్నేని కృష్ణప్రసాద్, జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు కీర్తి రాంప్రసాద్, బీజేపీ స్టేట్ కౌన్సిల్ సభ్యులు ఉండవల్లి వెంకట్రావు, జిల్లా ప్రధాన కార్యదర్శి Nadapana Danabhaskar, Eluru assembly convener Gadi Rambabu, Denduluru assembly convener Gummadi Chaitanya, Kaikaluru assembly convener V Vishnu, Chintalapudi assembly convener Yesubabu, పెద్ద సంఖ్యలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రాణాలు విడిచిన ఒక పార్టీ ఏమి చేసైనా సరే మేమే పవర్లో ఉండాలి అనే ధ్యేయం వలన రాజ్యాంగంతో సంబంధం లేదు, అన్నిటికీ మేము అతీతులము అని వారు ప్రయత్నం చేస్తే ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పారనేది మనం తెలుసుకోవడం ఎంత ఇంపార్టెంటో, అటువంటి పరిస్థితులు మరలా పునరావృతం కాకూడదు, అంటే మళ్ళీ రీఅకర్ అవ్వకూడదు, అటువంటి పరిస్థితులు రాకూడదు అంటే మనం భవిష్యత్తులో ఎంత బాధ్యతాయుతంగా ఉండాలి అనేది తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం. ఈ సందర్భంగా మన అర్జున్ మురళి గారు అనుభవజ్ఞులు, సీనియర్ నాయకులు, ఆ విషయాలన్నీ మనతో పంచుకోవడానికి చాలా దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చారు. వారు జంగారెడ్డిగూడెంలో ఉంటారు.
జైల్లో పెట్టేస్తే అతి క్రూరంగా సామాన్య మానవుడు ఎవరు నోరెత్తి మాట్లాడడానికి వీల్లేదు. వాడు కాంగ్రెస్ పార్టీ అయినా ఏ పార్టీ అయినా సరే వాళ్ళ యొక్క హక్కుల గురించి కానీ దేని గురించి కానీ ఇందిరాగాంధీని విమర్శించడానికి కానీ దేని గురించి కూడా మాట్లాడే అర్హత లేకుండా చేసేసింది. రాష్ట్ర ప్రభుత్వాలకు హక్కులు లేవు, తీసేశారు. అంబేద్కర్ గారు రాసినటువంటి నిబంధనల్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మార్చుకోవచ్చు. ఆరు నిబంధనలు మార్చారు. ఏంటది? ఐదు.
నాయకులు మన కళ్ళ ముందు ఉన్నటువంటి ముద్దాని దుర్గారావు గారిని పెద్దలు ముఖ్య అతిథులు గారపాటి సీతారామచంద్ర గారు, అలాగే ముఖ్య వక్త శ్రీ అర్జున్ మురళి గారి పెద్దలందరూ కూడా సన్మానించడం జరిగింది.
ఒకసారి పట్టు సార్, పట్టుకోండి సార్. అలా అలా సార్.